Welcome to Doctor dharma YouTube channel. మా ఫ్యామిలీ అనేది చాలా పెద్దది. మా చిన్నాన్న, పెదనాన్న పిల్లలు అందరూ కలిపి దాదాపు 70 మంది వరకు ఉంటాం. సో మాకు ఏ కార్యక్రమానికైనా ఎవరు అవసరం లేదు. చాలా వరకు బయట వాళ్ళు, మాకు మేమే సరిపోతాము. సో ఇట్లా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కలిసి మేము ఒకే చోట కలిసి వనభోజనాలు కావచ్చు, లేదా మేము ఏదైనా ఫంక్షన్కైనా సరే మాకు ఎవరు అక్కర్లేదనమాట. సో కాబట్టి మా కుటుంబం మాకు పెద్ద అండ. మా పిల్లలు అందరూ కలిపి మేమంతా స్వయం పాకమే ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇది వంట కార్యక్రమం. సో ఈయన ఈ వంట కార్యక్రమానికి అంతా పెద్ద ఈయననే. సో ఇట్లా మా కుటుంబం అంతా ఇట్లా అందరం కలిసి ఒకే చోట భోజనాలు చేయాలన్నా కూడా దాదాపు 70 మంది గుమికూడి ఉంటుంది. సో మా చిన్నాన్న, మా చిన్నాన్న కూతురు. సో ఇట్లా మేము దాదాపు పెద్ద ఫ్యామిలీ కాబట్టి మాకు ఎటువంటి ఫంక్షన్స్కైనా మేమందరం కలిసే ఉంటాం. మాకు ఇప్పటికీ కుటుంబంలో ఎటువంటి విభేదాలు లేవు. చాలా సంతోషంగా ఉంటాం. ఎప్పటికైనా ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ బాధ వచ్చినా మేము అందరం సంతోషంగా అందరినీ దగ్గరగా తీసుకొని వాళ్ళని ఏ సమస్య వచ్చినా ఒక పరిష్కరించుకుంటాము. మా బుడ్డోడు. సో మామగారితో మనం ఎక్కడికి వెళ్ళినా వాళ్ళతో సరదాగా ఉంటుంది. వాళ్ళతో మనం చేసుకునే కామెంట్స్ కావచ్చు ఏవైనా. సో అందరూ ఉండాలి మన కుటుంబంలో. మనం అందరూ ఉన్నప్పుడే ఆనందాలతో వెదజల్లుతూ ఉంటాము. సో మనకు ఎప్పుడైనా సరే ఇట్లా హ్యాపీనెస్ రావాలంటే కుటుంబంతో ఒక రోజైనా మనం బయట గడపాలి. వంట కార్యక్రమంలో స్వయం పాకం పప్పు అవుతుంది. ఇదో ప్లేట్లు అయితే వీళ్ళే అనమాట ఎప్పుడు వచ్చినా మనకు. మా అన్నదమ్ములు, మా తమ్ముడు ఇద్దరు ఇట్లా. సో మా పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఎటువంటి దానికైనా సరే సో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇట్లా పిల్లలతో గడపడం అనేది మనకు కొద్దిగా ఆయుష్ను కూడా పెంచుతుంది. సో ఏ ఒక్కరు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఇట్లా పోటీలు లేకుండా మేము అందరం తలా ఒక పని చేసుకుంటూ సో అక్కడున్న కార్యక్రమాన్ని సద్వినయంగా పూర్తి చేసుకుంటాం మేము. ఇది అల్లాడిపల్లి క్షేత్రంలోని మేము పుట్టింటికి వెళ్ళినప్పుడు తీసుకున్నది, ఇది తీసినది చూస్తున్నాను. సో మా ఇంటి ఆడవాళ్ళు, మా చిన్నమ్మలు, మా అత్త. సో అక్కడ ఆయన అన్నాడు కదా బాబురావు అని, అదే బాబు. సో అది ఆయన అయ్యనే. సో అక్కడ ప్లేట్లు ఎత్తేది ఇదో ఈ మనిషే. మాకు ఎప్పుడు వచ్చినా ఆయనే పాపం ప్లేట్లన్నీ ఎత్తి బాగా బోగులు కడిగి మాకు అంతా శుద్ధంగా చేసి పెట్టారు. రూములు కానీ అక్కడ మా పిల్లల ముడ్డీలు కానీ ఏవైనా సరే ఆయనే చేసేది. ఈ స్వయం పాకంలో మా చిన్నాన్న ముందుంటాడు. ఆయనే ఆయన కర్త కర్మ క్రియ అంతా ఆయనే దగ్గరుండి చూసుకుంటూ ఉంటాడు. సో ఇట్లా మేమందరము స్వయంగా ఎవరు అవసరం లేకుండా మాకు మేమే వండుకోవడం చేసుకోవడం అంతా మా స్వయం పాకంతోనే జరిగిపోతూ ఉంటుంది. ఎలాంటి ఫంక్షన్స్కి అయినా సరే మా కుటుంబం అనేది మాకు నిజంగా ఒక పెద్ద అండ. సో ఇలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ రావు అనమాట. ఎప్పుడన్నా మన ఫ్యామిలీతో గడపాలన్నా కూడా అలాంటి రోజులు రావు. ఇట్లా వచ్చినామంటే తిరునాళ్ళకు ఈ బొమ్మలతోనే సగం చచ్చిపోతుంటాం పిల్లలతో. సో ఈ ప్లాస్టిక్ డబ్బాలతో ఆడుకోవడం మా పెద్దోడు ధర్మ. ఎట్లయినా సరే మనకు పిల్లలతో గడపాలన్నా కూడా మా కాసింత టైం వాళ్ళకు కేటాయించాలి. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.